బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవతా ప్రీత్యర్థం సంభవద్భిః పదార్థైః సంభవద్భిర్ద్రవ్యైః సంభావితా నియమేన సద్యో సంభావితా నియమేన యథాశక్తి ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే.
ఆగమ్మా, మీరు ఆగరు ఒక నిమిషం.
కానీ కానీ స్టార్ట్
ఆగరమ్మా, మీరు ఆగండి. ఇక్కడ బాలలుగా పెట్టాలి ఫస్ట్ సిస్టమ్.
ఏ పో.
బాలా ఉగ్ర నరసింహుడు కాబట్టి మేము బాలలు దొరకపోతే మేము వంతు మిమ్మల్ని గంట ఆపాల. వాళ్ళు దొరికిందాకా ఆపాల్సిందే. అరే ఈ పేర సీరియస్ తొందరగా వీళ్ళ ముగ్గురు పెడుతున్నా ముందు ఆగనా పట్టున్నాను. తినపాకు
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం అనేది నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకైతే స్వామి సన్నిధిలో నిత్య అన్నదానం ప్రతిరోజు కూడా నిత్యం నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సన్నిధానంలో బాలలకు పెట్టిన తర్వాతనే భక్తులు వచ్చే భక్తులకు పెడతా ఉంటారు. మనం చూడొచ్చు, ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి స్వామి సన్నిధానంలో.
బాలా ఉగ్ర నరసింహ స్వామికి, బాలా ఉగ్ర నరసింహ స్వామికి, బాలా ఉగ్ర నరసింహ స్వామికి అన్నదాన అన్నదాత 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 బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, గోవింద గోవింద.
గోవిందా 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 గోవిందా. ఏనా మా ఒక్కరు కూడా మాట్లాడు ఆయన. రై వచ్చాడు అది. ఏందిరా ఏమేయటం రా కూర? ఏ ఏమంటే వేయటమేనా?
అరే చూసేరా, వాళ్ళు ఏమంటే పది సార్లు నేర్చు,
ఏమంటున్నాయి
ఏమంటే
మరి నేను వెనకాలకేవా? అప్పుడు దాకుండా పోతే పరిస్థితి ఏందిరా?
మళ్ళీ నా పాప
కొంచెమే
ప్రతిరోజు కూడా నిత్యం వేలాది మంది భక్తులకు స్వామి సన్నిధానంలో ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్నదానం అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది.
రండి రండి రండి. అన్న కూర అందరికీ ఇస్తే మరి.